Hi friends, welcome to the B R farms. ఈ వీడియోలో కనిపించే పిల్లలు వచ్చేసి రెండు రోజుల పిల్లలు ఫ్రెండ్స్. మనం మొత్తం అమ్మేసిన తర్వాత ఫస్ట్ బ్యాచ్ మళ్ళీ ఇవి ప్రజెంట్ ఫస్ట్ బ్యాచ్ వచ్చాయి. ఈ మనం పద్నాలుగు గుడ్లు అయితే వేసాము. పది పిల్లలు వచ్చాయి ఫ్రెండ్స్. బట్ ఒక పిల్ల అనేది పుట్టిన తర్వాత చనిపోవడం జరిగింది. ప్రజెంట్ దీని దగ్గర ఎనిమిది పిల్లలు అనేది ఉన్నవి. మనం అయితే సేల్స్కి అయితే పెట్టట్లేదు బ్రదర్, ఎందుకంటే మనం వన్ మంత్ తర్వాత సేల్స్కి అనేది పెడదామనేసి పెట్టి చెప్పాం కదా. లాస్ట్ వీడియోస్ కూడా మనం ఆల్రెడీ చెప్పే ఉంటాము. కస్టమర్స్కి మోటాలిటీ అనేది తగ్గించడానికి మాత్రమే మనం వన్ మంత్ వన్ మంత్ తర్వాత అనేది సేల్స్ అనేది చేస్తున్నాము. వన్ మంత్ తర్వాత ఏమిటంటే వ్యాక్సిన్ కంప్లీట్ అవుతుంది, లసోటా గంబోరా కంప్లీట్ కంప్లీట్ అవుతుంది. నెక్స్ట్ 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 వచ్చేసి పిల్లలు అనేది మోటాలిటీ అనేది తగ్గుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే కస్టమర్ వన్ డే చిక్స్ తీసుకెళ్తే మోటాలిటీ అనేది ఎక్కువ జరుగుతుంది, తల్లి లేక అవి చనిపోవడం ఎక్కువ జరుగుతుంది, కంప్లైంట్ వస్తున్నాయి. వాళ్ళ ఆ విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకొని మనం వన్ మంత్ చిక్స్ అనేది సేల్స్ చేస్తున్నాం. వన్ మంత్ చిక్ చేసినా కూడా మనకి కూడా ఒక బెనిఫిట్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. వన్ డే చిక్ అనుకుంటే ఫైవ్ హండ్రెడ్ లెక్క పోతుంది, అదే వన్ మంత్ చిక్ అమ్ముకుంటే వెయ్యి రూపాయల లెక్క అట్లా పోతుంది. టూ మంత్స్కి అమ్ముకున్నా ఇబ్బంది ఏం లేదు, ఇంకా టూ మంత్స్ అమ్మితే ఇంకా ఇబ్బంది లేకుండా ఉంటుంది. వన్ మంత్ కానీ టూ మంత్స్ కానీ మనం సేల్స్ అనేది పెడతాము. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ వీడియోలో కనిపించే కోళ్ళు అనేది మనం అయితే పొదిగేయటం జరిగింది. మొత్తం వచ్చేసి ప్రజెంట్ మన మనం ఒక ఆరింటిని పొదిగేసాము. చూస్తున్నారు కదా, ఇవి అయితే ముందేసాము. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేవి రెండు వస్తాయి, వన్ డేలో వస్తాయి. ఇవి వచ్చిన తర్వాత వాటిని మనం ఏం చేస్తామంటే ఒక పిల్లకి కలుపుతాము. ఇంకోటి ఏంటి ఫ్రెండ్స్, మనం చేసేది ఏంటంటే ఒకటి నుంచి పద్దెనిమిది రోజుల వరకు మనం కోడి దగ్గరే ఉంచుతాము. కోడి దగ్గర ఉంచిన తర్వాత పద్దెనిమిది రోజులు తీసేసి మన ఇంక్యుబేటర్ మన ఇంట్లో ఉంది, దాంట్లో పెడతాం ఫ్రెండ్స్. ఇలా ఇంక్యుబేటర్లో పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఈ ఈ పెద్ద కోళ్ళు కదా, ఈ వీటి బరువుకి పగిలిపోతాయి. అలా పగలకుండా గుడ్లు పిల్లల పిల్లలను గుడ్లలో చనిపోకుండా ఉండటానికి మనం ఇలానే చేస్తున్నాము. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే గుడ్లలోనే పగిలిపోకుండా పిల్లలు పద్దెనిమిది రోజులు ఆడ ఇంక్యుబేటర్లో పెట్టిన తర్వాత ఇంక్యుబేటర్ల నుంచి ఇరవై ఒకటి కల్లా బయటకు వచ్చేస్తాయి. అవి వచ్చిన తర్వాత మనం తల్లి దగ్గర అన్నీ కలుపుతాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇలా ఇంక్యుబేటర్ నుంచి బయటకు అనేది వస్తాయి ఫ్రెండ్స్. వీటిని తీసుకెళ్ళి మనం తల్లికి కలుపుతాము. ఇలా మనం రైతు రెగ్యులర్గా చేస్తూనే ఉంటాం ఫ్రెండ్స్, దగ్గరుండి చూసుకో. ఎందుకంటే చనిపోకుండా ఉండడానికి మనం ఇంత కష్టపడి పిల్లలు చనిపోతాయి, ఎందుకంటే పెద్ద కోళ్ళు కదా, టూ కేజీస్ త్రీ కేజీస్ ఉంటాయి, అందువల్ల చనిపోతాయి. ఇలా చేయడం వల్ల మంచిగా ఉంటుంది. ఈ ఐడియా ఎలా ఉందనేది మీరు మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you friends.